పదనకం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో. నామాత్రయాధీశ నమో నమో.
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా
పదనకం చింతయామి యూయం. పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజా. పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ
అధోక్షజా. నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ.
నరసింహ హృషీకేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. శరణాగత రక్ష జయ జయ సేవే. మాధవ కేశవ
మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం.
మహితా జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధా జయతురగా కల్కి. మహితా జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధా జయతురగా కల్కి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం. అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. మాధవ కేశవ
మధుసూదన విష్ణు శ్రీధరా
పదనకం చింతయామి యూయం. చింతయామి యూయం. చింతయామి యూయం.
చూడ అన్నమయ్య ఎంత బాగా చెప్తాడు. చింతయామి యూయం. ఏం చింత చేయాలంట? పదనకం. ఇప్పుడు భగవంతుడి పాదాలు మన రక్షిస్తాయి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమున్ నితాంతాపారభూత దయ్యున్ తాపసమందారమాకు దయసేయగదే. ఓకే, ఇదంతా మనకు తెలుసు. మరి భగవంతుడిని ఎవరు రక్షిస్తారు? ఏమిటి ఇది కూడా క్వశ్చనేనా? శాస్త్రం భాగవతం చెప్తుంది, భగవంతుణ్ణి కూడా రక్షించేది భగవంతుడి పాదాలే. అదేమిటి? ఎలా? శకటాసురుడు వచ్చాడు, అప్పుడు ఎలా తన్నాడు ఆయన?
పాదం.
అవునా? ఆ బండి రాక్షసుడు అన్నమయ్య వస్తే పాడండి. బండి విరిచి చిన్ని పాపలతో నాడే దుండగీరుకొచ్చే దోబుచి అంటాడు. అన్నమయ్య ఎంత ఫీల్ అయిపోతాడంటే బృందావనం వెళ్ళిపోతాడు, అటు దొల్లేస్తాడు అంతే, తనే అన్నీ అయిపోతాడు. అలాగే అన్నమయ్య ఈ బ్రహ్మోత్సవాలు వస్తాయా, అప్పుడు భలే అందరిని పిలుస్తాడు, మళ్ళీ సెండ్ ఆఫ్ ఇస్తాడు అందరికీ. బ్రహ్మోత్సవాలు మీరు చెప్పకండి, కుప్పం నువ్వు కానీ రెడ్డి నువ్వు కానీ చెప్పండి. బ్రహ్మోత్సవాల్లో మెయిన్ డే ఏంట్రా?
బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవాల్లో మెయిన్ డే 10 రోజుల్లో ఒక మెయిన్ డే ఏంటి? కీలకం.
రథం ఊరేగిస్తారంట కదా! మతికి లేదు అది.
మతికి రైట్, నువ్వు చెప్పు
గరుడ గరుడ.
గట్టిగా. దానికి అందరూ పోతారు, లక్షల మంది పోతారు, ఎక్కువ ఏర్పాట్లు చేస్తారు. నువ్వు నమ్ము, రాత్రి కదా గరుడోత్సవం, చీకటి పడ్డా కదా పొద్దున పోతారు, ఆడ కూర్చుంటారు, అక్కడే ఏమన్నా తిని అక్కడే సీట్ రిజర్వ్ ఏడా చుట్టూ. నేను కూడా వెళ్ళా. రాత్రి ఎప్పుడు 7కి 8కి వచ్చి 6 7 అవుద్ది ఆయన బయటకు వచ్చి తిరిగి అవంతా అయితే రాత్రి అయిపోయి అర్ధరాత్రి అయిపోద్ది అనుకో. అందుకు పొద్దున్నుంచి కాసు కూర్చునేది, అట్లా ఇట్లా తిరిగి సీట్ రిజర్వ్ చేసుకుందాడ. హారతి కూడా ఇచ్చింది. అంత భాగ్యం. అన్నమయ్యకి ఎంత గర్వం అంటే, అంటే ఆ సంతోషంతో కూడిన గర్వం. ఇటు గరుడని నీవెక్కినను, ఇటు గరుడని నీవెక్కినను, పటపట దిక్కులు బగ్గన బగిలే, ఇటు గరుడని నీవెక్కినను. అన్నమయ్య చూడే ఎంత బాగా చెప్తాడు అంటే, పల్లించిన నీ పసిడి గరుడని కెల్లున నీవెక్కిన ఎప్పుడు, పల్లించిన నీ పసిడి గరుడని కెల్లున నీవెక్కిన ఎప్పుడు, జల్లనే రాక్షస సమితి నీ మహిమ, జల్లనే రాక్షస సమితి నీ మహిమ, వెళ్ళి మునుగుదురు వెంకటరమణ. ఈ రాక్షస గణం అంతా వెళ్ళి అక్కడ మునుగుతారు ఆయన అలా ఎక్కి వస్తుంటే అని. అలాగా మనం అలా భావించగలిగితే అలా అన్నమయ్య ఇంకో చోట చెప్తాడు, వెతికి వెతికి సేవించరు వెంకటేశ్వరుని అంటాడు. మనం ఎదుర్కొంటే కూడా మనం మళ్ళీ వస్తూ ఉంటాం. ఏమిటో అందుకే అన్నమయ్య మీరు గమనించవచ్చు, అన్నమయ్య ఇలా నెమ్మదిగా ఏం చెప్పడు తెలుసా, ఆ గట్టి కొట్టి చెప్తాడు. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా, తెలిసిన వారికి దేవుడితడే. ఇలాంటిది ఇంకోటి, ఇతడొకడే సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు శ్రీ వెంకటే. అందులో చివరిలో ఇతడొక్కడే. అలా మనకి అంత దాన్ని ఏమంటారు, నిష్ఠ అంటాం, ఫిక్స్డ్ నిష్ఠ. ఆ నిష్ఠ మనకు ఉండాలి, ఆ నిష్ఠ మనకు ఉండాలి. మనం అలాంటి నిష్ఠ మనకుంటే ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు, ఓ భయం వచ్చినప్పుడు అమ్మయ్య ఆయన ఉన్నాడు అని ఆ ధైర్యంతో మనం జీవించగలుగుతాం. అన్నమయ్య ఎంత ధైర్యాన్ని ఇస్తాడంటే ఏం భయపడకండి అని చెబుతూ, సేవింపరో జనులాల చేరి మొక్కరో భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో. అది ఎంత ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తారో. జలకమాడి ఉన్నాడు సర్వేశ్వరుడు నిగ్గుగలిగిన మంచి నల్ల కలువవలేను. ఎలమి కప్పుర కాపు ఇదే చాతుకున్నవాడు, ఎలమి కప్పుర కాపు ఇదే చాతుకున్నవాడు, వెలలేని ఎట్టి పెద్ద వెండి కొండవలేను. ఎలమి కప్పుర కాపు ఇదే చాతుకున్నవాడు, వెలలేని ఎట్టి పెద్ద వెండి కొండవలేను. సేవింపరో జనులాల చేరి మొక్కరో భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో. మనం అలా భావిస్తూ, అలా ప్రేమిస్తూ, అలా పూజిస్తూ, అలా ఆలకిస్తూ, అలా గానం చేస్తూ, అలా ఎప్పుడు పిలిస్తే అప్పుడు అన్నమయ్య వెళ్ళిపోయినట్లు అన్నీ విడిచి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలంటే లోపల మనం ప్రిపేర్ అయి ఉండాలి. మనం ఒక చెయ్యి అక్కడ వేసి ఇంకో చెయ్యి ఇంకో చోట వేస్తే ఆ సమయంలో, ఏ సమయం అది, చివరి సమయం వస్తుంది, అప్పుడు మనస్సు అటు ఇటు ఊగిసలాడి ఎటు అటు కానీ జీవితం అయిపోతుంది. అందుకని ఏం పొందినా నీ నుంచే పొందాం, ఏం ఇచ్చినా నీకే ఇస్తాం. కాబట్టి తవ దాసోహం తవ దాసోహం తవ దాసోహం దాశరథే మొరవిని వినుమ మరువ సమయమ తవ దాసోహం దాశరథి. మర్చిపోతావా స్వామి? ఇది మర్చిపోయే టైం కాదు కదా అని అలా చెప్పుకుంటూ ఉండాలి. మనకి మైండ్ ఏం చెప్పుద్దంటే, అబ్బే ఇంకా చాలా టైం ఉంది, 2025గా 70 దాకా ఉంటావు అని చెప్పుద్ది. <laughs> ఎంత పిచ్చో మనకి. ఖచ్చితంగా గ్యారంటీ ఏంటి ప్రపంచంలో? గ్యారంటీ చావు. దాని గురించి వాళ్ళు డిస్కస్ చేయము. అసలు నో గ్యారంటీ లైఫ్, దాని గురించి పెద్ద ప్లాను, LIC IC IC. కానీ ఆ ఎల్ తీసేస్తే ఐసి అంటుంటాడు ఆయన, అది మర్చిపోతుంటాడు. ఐసీయూ అంటే I will see you. మనకి పట్టకపోయాడు. అన్నమయ్య బాధపడతాడు, తిడతాడు, బతిమాలతాడు, వైరాగ్యంలో చెప్తాడు, ఎన్ని చెప్తాడు. చీచీ మనుషులదేమి జీవనము, అది అదొక బతుకు అంటుంటాడు. మళ్ళీ ఇంకా వెక్స్ అయిపోయి ఏమంటాడు తెలుసా? అది స్టూడియోలో పాడే, మనం ఇంకా రిలీజ్ చేయలే. భారమైన వేపమాను బాలు పోసి పెంచినాను, తీరని చేదేగాక తీయనుండునా. ఏంట్రా అర్థమైందా? వేపమానికి పాలు పోసి పెంచాను, కానీ ఏ టేస్ట్ ఉందంట? తీరని చేదే కానీ తీయగుంటుందా? అలాగే నీకు ఎన్ని చెప్పినా నువ్వు మారవరా బాబు అంటే మన్నే మన్నే గడ్డి పెడుతు ఏం చేస్తాం?
ప్రభుత్వ ఉద్యోగానికి పర్మిషన్ కాళ్ళు కూర్చోలేకపోయినా.
అమ్మ ప్లీజ్ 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 కాళ్ళు పాపం పాపం పెద్దవాళ్ళు.